Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చూపిస్తున్న బ్రైడల్ శారీ కుచ్చు బొటిక్ స్టైల్లో ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. దానికోసం ముందుగా మనకి ఒక 120 స్టాండ్స్ అయితే వైట్ కలర్ తీసుకున్నాను. అలాగే 3 స్టాండ్స్ ఇలా ఎంటీ రోల్కి చుట్టుకొని పెట్టుకున్నాను. తర్వాత మనకి ట్యాగ్స్ అవి వస్తాయి కదా డ్రెస్సెస్కి, ఆ ట్యాగ్ని 2.5 ఇంచ్ తీసుకుని ఇలా మధ్యలో కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత మనకి ఇలాంటి గోల్డ్ కలర్ స్మాల్ బీడ్స్ అయితే కావాలి. తర్వాత ఒక ఫ్యాబ్రిక్ గ్లూ, సిజర్, ఒక నార్మల్ నీడిల్. ఫస్ట్ ఈ 3 స్టాండ్స్ని తీసుకొని మనం రీల్కి చుట్టు పెట్టుకున్నాం కదా, ఆ 3 స్టాండ్స్ని తీసుకొని ఈ ఎక్స్ట్రాస్ని అయితే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ నీడిల్కి ఈ 3 స్టాండ్స్ని ఈ విధంగా తీసుకున్నాను. ఇలా కొంచెం ఎక్స్ట్రాగా తీసుకొని ఈ బీడ్స్ చూపించాను కదా, గోల్డ్ కలర్ బీడ్స్. ఈ బీడ్స్ పట్టే అయి ఉంటుంది కదా నీడిల్, అది సరిపోయే నీడిల్ అయితే తీసుకోండి. పెద్దదైతే మనకి బీడ్స్ అనేవి అయితే ఎక్కువ. తీసుకున్న తర్వాత ఈ బీడ్స్ని ఒక 50 బీడ్స్ అయితే మనం ఈ థ్రెడ్కి తీసుకోవాలి. 50 బీడ్స్ తీసుకున్న తర్వాత ఆ నీడిల్ని అయితే తీసేస్తున్నాను. మనకి ఇంకా ఆ నీడిల్ అయితే అవసరం లేదు బీడ్స్ తీసుకున్న తర్వాత. ఇప్పుడు ఆ చివరిలో ఒక నాట్ అయితే వేసుకోండి. ఒక నాట్ వేసుకొని ఇప్పుడు మీకు కార్డ్బోర్డ్ చూపించాను కదా, ఆ కార్డ్బోర్డ్ తీసుకొని థ్రెడ్ని ఇలా పైకి పెట్టి కొంచెం ఎక్స్ట్రాగా పైకి ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఒక రౌండ్ ఎంటీ థ్రెడ్ చుడుతున్నాను బీడ్స్ లేకుండా. మళ్ళీ సెకండ్ రౌండ్ నుంచి మనకి ఇలా పైన ఒక బీడు కింద ఒక బీడు వచ్చేలాగా చుట్టుకోవాలి. మనం ఆ మధ్యలో ఇలా థంబ్ ఫింగర్ని ప్లేస్ చేసి చుట్టుకుంటూ వస్తే మనకి పైన కింద ఉన్న బీడ్స్ మిక్స్ కాకుండా ఉంటాయి. ఇలా మనకి 50 తీసుకున్నాం కదా, పైన ఒక 25 బీడ్స్ కింద 25 బీడ్స్ వచ్చేలాగా మొత్తం చుట్టుకోవాలి. మనం ఇది చుట్టుకోవడం లేట్ కాకుండా తొందరగా కావాలంటే ఇలా కొన్ని బీడ్స్ని హ్యాండ్లో హోల్డ్ చేసుకొని ఇలా బీడ్స్ తీసుకుంటూ ఈ విధంగా బీడ్స్ని హోల్డ్ చేసుకుంటూ 2 బీడ్స్ వదిలేసి ఇలా పైన వచ్చినప్పుడు 2 బీడ్స్ వదిలి థంబ్ ఫింగర్ పెట్టి ఇలా పైన ఒకటి కింద ఒకటి అన్నామంటే మనకి తొందరగా ఈ విధంగా చుట్టుకోవడానికి వీలవుతుంది. ఇలా మొత్తం బీడ్స్ అన్నీ చుట్టుకున్న తర్వాత ఈ కార్డ్ బోర్డ్ పేపర్ ఉంది కదా, దీన్ని రిమూవ్ చేయాలి. రిమూవ్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా తీయండి, బీడ్స్ మిక్స్ అయిపోకుండా.
తర్వాత ఇప్పుడు ఆ ఎక్స్ట్రా థ్రెడ్ని అయితే కట్ చేసేస్తే సరిపోతుంది. మనకి ఆ ఎక్స్ట్రా థ్రెడ్తో అయితే అవసరం లేదు. ఇప్పుడు సేమ్ కలర్ థ్రెడ్, సిల్క్ థ్రెడ్డే తీసుకున్నాను. తీసుకునేసి ఇలా సింగిల్ లైనే తీసుకొని ఈ విధంగా తంబు కిందికి కొంచెం ఎక్స్ట్రా పెట్టి ఇలా పెట్టాను. తర్వాత ఇలా మిడిల్లోకి ఒక 5-6 రౌండ్స్ నీట్గా చుట్టి తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా లాక్ చేసుకోవాలి. ఈ విధంగా లాక్ చేయడం రాకపోతే నార్మల్ నీడిల్ తీసుకొని ఒక 2 స్టాండ్స్ నీట్గా చుట్టి మిడిల్లో నుంచి కిందికి అనేసి ఆ ఎక్స్ట్రా థ్రెడ్ని కట్ చేసేసుకోండి. నేను మామూలుగా జరీ థ్రెడ్తో టజిల్ కడతాను కదా, చాలా వీడియోస్లోనే చేశాను, ఆ విధంగా అయితే చేసుకోండి. మామూలుగా ఇప్పుడైతే నేను ఒక 5-6 టైమ్స్ ఇలా నాట్స్ వేసి ఆ ఎక్స్ట్రా థ్రెడ్ని కట్ చేసాను. తర్వాత ఈ నాట్ ఉన్న థ్రెడ్ని కూడా కట్ చేసేసాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. తర్వాత నేను 2.5 ఇంచ్ కార్డ్ పేపర్ తీసుకున్నాను కదా, మనకి ఒక 1.2 ఇంచ్ అయితే వచ్చింది టజిల్. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచేసుకొని ఇప్పుడు మనం దీనిపైన ఇంకొక కలర్ థ్రెడ్ కోసం 120 స్టాండ్స్ తీసుకున్నాను. 120 అంటే మనకి 240 అవుతాయి టజిల్ని కట్టుకుంటే. ఇలా ఒక స్మాల్ నీడిల్ అయితే తీసుకొని ఆ నీడిల్కి ఈ విధంగా ప్లేస్ చేశాను. తర్వాత సేమ్ కలర్ థ్రెడ్ అయితే తీసుకున్నాను, వైట్ కలర్. ఈ విధంగా కిందికనేసి ఒక 6-7 టైమ్స్ నీట్గా చుట్టి తర్వాత మళ్ళీ ఇలా లాక్ చేశాను. ఇలా లాక్ చేయడం రాకపోతే ఇందాక చెప్పాను కదా, నార్మల్ నీడిల్కి తీసుకొని నాట్ వేసుకొని మధ్యలో నుంచి కిందకనేయండి. తర్వాత ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న బీడ్స్ టజిల్ని తీసుకొని దానిపైన ఇది ప్లేస్ చేస్తున్నాను. తర్వాత ఈ థ్రెడ్ని కట్ చేయలేదు కదా, ఈ థ్రెడ్ని అలాగే పెట్టుకొని ఒక 5-7 రౌండ్స్ నీట్గా చుట్టి మళ్ళీ లాక్ చేస్తున్నాను. ఇలా రాకపోతే నార్మల్ నీడిల్తో చేసుకోండి, సరిపోతుంది. సేమ్ కలర్ థ్రెడ్తో ఇలా నాట్స్ వేసేసి తర్వాత ఎక్స్ట్రా థ్రెడ్ని కట్ చేసేసాను. ఇప్పుడు మనకి ఎంత లెంత్ అయితే కావాలనుకుంటామో అంత లెంత్ ఉంచుకొని ఆ ఎక్స్ట్రా థ్రెడ్ని కట్ చేసుకోవాలి. కొంచెం మంది ఎక్కువగా పెడతారు, కొంచెం మంది తక్కువగా కట్ చేస్తూ ఉంటారు. మనకి ఎంత కావాలనుకుంటే అంత కట్ చేయండి. నేనైతే టజిల్కి ఒక పావు ఇంచు పైకి పెట్టి కట్ చేస్తున్నాను. మెయిన్ కిందున్న బీడ్స్ టజిల్కి మనకి ఆ పైన కట్ చేసిన థ్రెడ్స్ అన్నీ ఈక్వల్గా ఉండేలాగా చూసుకొని నీట్గా కట్ చేసుకుంటేనే మనకి లుక్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్.
ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలా మనం టజిల్స్ అన్నీ కూడా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మనకి ఒక శారీకి 25 టజిల్స్ అయితే సరిపోతాయి. 2 ఇంచ్ లెంత్ ఇచ్చి వీటిని స్టిచ్ చేసుకున్నామంటే 25 సరిపోతాయి. దగ్గరగా అయితే ఒక 25 to 28 అయితే అవసరమవుతాయి. టజిల్స్ అన్నిటినీ ఇలా అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ టేప్ తీసుకొని మార్కింగ్ అయితే ఇచ్చుకోవాలి. నేను 2 ఇంచ్ లెంత్ అయితే ఇస్తున్నాను. మార్కింగ్ అయిపోయిన తర్వాత ఇలాంటి స్మాల్ సైజ్ బీడ్స్ తీసుకున్నాను. మనం టజిల్స్కి వేసిన బీడ్స్ కన్నా ఇవి ఇంకొంచెం చిన్న బీడ్స్. తర్వాత వీటికి సరిపోయే నీడిల్ అయితే తీసుకున్నాను. స్మాల్ I needle. మనం ఫస్టే ఒకసారి చెక్ చేసుకుంటే మనకి ఈ బీడ్స్ ఈ నీడిల్కి సరిపోతాయా లేదా అనేది తెలుస్తుంది. తర్వాత ఈ నీడిల్కి ఒక 2 స్టాండ్స్ అయితే కాటన్ థ్రెడ్ తీసుకున్నాను. ఇప్పుడు మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న టజిల్ని తీసుకొని మనం దారం ఇలా చుట్టాం కదా పైన, అది పైకి ఉండాలి ఇలా క్లాత్కి. తర్వాత ఇలా మనం మార్కింగ్ ఇచ్చిన దగ్గర పైన కొంచెం పైకి స్టిచ్ చేశాను, కింద నాట్ వేసాం కదా. ఇప్పుడు టజిల్కి ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను పైకి. తర్వాత ఇలా సైడ్కి అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇలా ఈ టజిల్ని ఒక 3 టైమ్స్ అయితే ఈ థ్రెడ్తో నీట్గా స్టిచ్ చేసుకోవాలి. మనం స్టిచ్చింగ్ అనేది నీట్గా చేస్తేనే మనకి ఫైనల్ లుక్ అనేది బాగుంటుంది. ఏదో ఒకలాగా చేసామంటే ఆ లుక్ అయితే మనకి నీట్గా అయితే రాదు. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఒక కార్నర్కి ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను నీడిల్తో. ఒక 2-3 టైమ్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపించిన స్మాల్ సైజ్ గోల్డ్ బీడ్స్ ఉన్నాయి కదా, ఆ బీడ్స్ని నీడిల్కి అయితే తీసుకుంటున్నాను. ఒక 6 బీడ్స్ అయితే తీసుకోవాలి ఫస్ట్. తీసుకొని ఇటు సైడ్కి సేమ్ మనం ఇటు సైడ్ ఎక్కడైతే స్టార్ట్ చేసామో సేమ్ అటు సైడ్ కూడా అక్కడే కిందికి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత మనం మళ్ళీ ఇటువైపుకి స్టిచ్ చేసుకోవాలి. సేమ్ సైడ్ స్టిచ్ చేసామంటే బీడ్స్ అనేవి కిందికి ఇలా వస్తాయి. అందుకే ఆపోజిట్ సైడ్ స్టిచ్ చేసుకొని మళ్ళీ ఒక 6 బీడ్స్ అయితే తీసుకుంటున్నాను.
6 బీడ్స్ తీసుకొని సేమ్ మళ్ళీ ఫస్ట్ స్టిచ్ చేసినట్లే అటువైపుకి స్టిచ్ చేసి మళ్ళీ మనం ఆ నీడిల్ని మళ్ళీ ఇటువైపుకి స్టిచ్ చేసుకోవాలి. నేను ఫార్వర్డ్ లేకుండా స్లోగా చూపిస్తున్నాను, ఎందుకంటే బిగినర్స్ కూడా చాలా యూజ్ అవుతుందని. మళ్ళీ థర్డ్ టైం కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫోర్త్ టైం మనం స్టిచ్ చేసిన తర్వాత ఆ థ్రెడ్ అనేది ఎక్కడ లూజ్ లేకుండా టైట్గా లాగితే మనకి ఆ బీడ్స్ అనేవి మూవ్ అవ్వకుండా నీట్గా ఉంటాయి. ఆ థ్రెడ్ ఎక్కడైనా కొంచెం లూజ్ ఉన్నా కూడా బీడ్స్ అనేవి అటు ఇటు మూవ్ అవుతూ ఉంటాయి. మనకి ఫోర్త్ టైం కూడా అయిపోయిన తర్వాత ఇప్పుడు లాస్ట్ ఫిఫ్త్ వన్ నీట్గా స్టిచ్ చేయాలి. అది ఎలానో కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా 4 టైమ్స్ నీట్గా అయిపోయిన తర్వాత ఇలా ఆపోజిట్ సైడ్కి స్టిచ్ చేసుకొని 5 బీడ్స్ని తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు మనం ఆ చివర్లో 6 బీడ్స్ తీసుకొని ఇప్పుడు ఆ చివర్లో ఈ ఫ్యాబ్రిక్ గ్లూ అనేది అప్లై చేసుకొని ఇలా నీట్గా కిందికి స్టిచ్ చేసేసాను. ఇప్పుడు మనం ఆ బీడ్స్ అన్నిటినీ కూడా గ్యాప్స్ అనేవి లేకుండా నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసేసుకొని మనకి ఆ ఫ్యాబ్రిక్ గ్లూ డ్రై అయిపోయిన తర్వాత వైట్గా ఏం కనిపించదు. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఇలా క్లాత్కి కొంచెం స్టిచ్ చేసి తర్వాత ఒక 3-4 టైమ్స్ నీళ్ళు థ్రెడ్ చుట్టి ఆ ఎక్స్ట్రా థ్రెడ్ని అయితే కట్ చేసేసుకోవాలి. మనకి ఫైనల్ లుక్ ఏ విధంగా ఉంటుందో కూడా చూడండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలా ఎలా ఉంది అనేది కూడా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫైనల్ లుక్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. మనకి ఇది 1000 అబోనే ఛార్జ్ చేస్తారు బయట అయితే. Thanks friends, thank you for watching.